ఉన్న బంగారాన్ని వైకుంఠ ఏకాదశి టోకన్ల జారీ కేంద్రం వద్ద అపశృతి చోటు చేసుకుంది తిరుపతిలో ఉన్నటువంటి భార్య పట్టడి కేంద్రం వద్ద ఒక్కసారిగా భక్తులు దూసుకురావడంతో తొక్కిస్లాడ జరిగింది దాదాపు ఐదు మందికి తీవ్ర గాయాల తెలుస్తుంది మనం చూడొచ్చు పెద్ద సంఖ్యలో భక్తులందరూ కూడా ఇక్కడికి చేరుకున్నటువంటి దృశ్యాలు అయితే పోలీసు కంప్లీట్ గా ఇక్కడ కంట్రోల్ చేయలేనటువంటి పరిస్థితుల్లో ఒక్కసారిగా దూసుకొచ్చారు దూసుకొచ్చినటువంటి నేపథ్యంలోనే ఐదు మందికి అస్వత్తకు గురైనటువంటి నేపథ్యంలోనే వాళ్ళకి ఇక్కడే సిపిఆర్ చేశారు ప్రస్తుతం సిపిఆర్ చేసినటువంటి తర్వాత కంప్లీట్ గా ఇక్కడ మనం చూడొచ్చు పరిస్థితి చాలా ఉద్రిక్తతగా మారిందని చెప్పుకోవచ్చు చూడొచ్చు అంబులెన్సులు పెద్ద సంఖ్యలో ఇక్కడికి చేరుకున్నాయి అసలు ఏం జరిగిందో తెలియనటువంటి పరిస్థితుల్లో ఒకరొకరు ఇక్కడికి పరుగులు తీసినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు అంబులెన్స్ లో ఏదైతే శ్రోతపు పడిపోయినటువంటి వారిని తరలిస్తున్నటువంటి దృశ్యాలు చూస్తూ ఉన్నాము అయితే ఒక్కసారిగా భక్తులు అక్కడ నుంచి దూసుకురావడము అదే రకంగానే ఇక్కడ కంట్రోల్ చేయలేనటువంటి పరిస్థితుల్లో ఇక్కడ మారినటువంటి సిచ్యువేషన్ని కంప్లీట్ గా ఇక్కడ విఫలమైనటువంటి నేపథ్యంలోనే భారీ ఎత్తున జరిగినటువంటి పరిస్థితి చూడొచ్చు ఎటువైపు చూసినా కూడా భక్తులు నిల్చొని ఉన్నారు అంటే తిరుపతిలో దాదాపు ఎనిమిది కేంద్రాలు ఏర్పాటు చేసినప్పటికీ కూడా ఈ కేంద్రం వద్దకి భారీగా చేరుకున్నారు తిరుపతిలో ఉన్నటువంటి బైరాగపట్టిన కేంద్రం వద్ద మనం ఉన్నాము చూడొచ్చు కంప్లీట్ గా ఉన్నటువంటి భక్తులు ఎక్కడి నుంచి వచ్చారు నాలుగు వందల డెబ్బై మంది వచ్చినాము పోలీసులు అంటే చాలా వేస్ట్ ఎంత ఎనిమిది వచ్చారండి మేము ఉదయం ఎనిమిది ఏళ్ళకి వచ్చినాం ఒక టిఫిన్ లేదు టీ లేదు ఒక వాటర్ బాత్రూమ్ పాలన లేదు చాలా వేస్ట్ అంటే వేస్ట్ ఇద్దరు మనుషులు కాళ్ళు ఎరిగిపోయినాయి సార్ భయపతిలో ఉన్నారు సార్ నర్సాపురం మాది చిత్తూరు జిల్లా పొంగురుత అన్నమయ్య జిల్లా నరసాపురం ఇద్దరు మనుషులకు వాళ్ళకి మా వాళ్ళకి మా చెల్లి మా చెల్లి ఫస్ట్ పోయి వచ్చినాం ఫస్ట్ పోయి ఎందుకు ఒకసారిగా దూసుకొచ్చా గేట్ ఓపెన్ చేసే ముందు ఒకసారిగా లాగేసినారు తప్పేసినారు వస్తాం సార్ దర్శనం అవద్దు ఏమవుతు ఒక్కసారిగా గేట్లు ఓపెన్ చేసినటువంటి తరుణంలోనే దూసుకొచ్చినటువంటి నేపథ్యంలోనే ఇక్కడ గందరగోళ పరిస్థితులు అయితే ఏర్పడింది చూడొచ్చు చాలా మందికి కాళ్ళు చేతులు విరిగిపోయినట్టు ఇక్కడ నేరుగా భక్తులే చెప్తున్నారు దాంతో పాటు కూడా ఎక్కడ చూడొచ్చు భక్తులు కొంత ప్యానిక్ కి గురవుతున్నటువంటి సిచువేషన్స్ మనం చూడొచ్చు భారీ ఎత్తున వన్ నాట్ ఎయిట్ లు చేరుకున్నాయి వాళ్ళంతా కూడా హాస్పిటల్స్ కి తరలిస్తున్నటువంటి దృశ్యాలు చూస్తూ ఉన్నాము అయితే పెద్ద సంఖ్యలో భక్తులు రావడము ఒకేసారి గేట్లు క్లోజ్ చేసినటువంటి తరుణంలోనే ఇలాంటి ఘటన జరిగిందని చెప్పి కూడా స్పష్టంగా తెలుస్తుంది భక్తులు పూర్తిగా ఫైర్ అవుతున్నారు ఎంతసేపటికి తమ ఉదయం వచ్చారు ఇరవై మంది పరిస్థితులు మనం చూసాం భక్తులు పూర్తి స్థాయిలో ఇటు పోలీసుల పైన ఫైర్ అవుతున్నటువంటి దృశ్యాలు చూస్తున్నాము ఉదయం ఎనిమిది గంటలకి క్యూ లైన్ లోకి వచ్చాము అయితే ఒకసారిగా క్యూ లైన్ లో ఓపెన్ చేయడంతోనే ఇట్లా కంప్లీట్ గా అనేది జరిగిందని చెప్తున్నారు ఎక్కడి నుంచి వచ్చారండి కర్ణాటకలో గురించి వచ్చినాము गुलबर्ग से आए बहुत अस्त व्यस्त हो रहा है काम को हम सोलापुर से आए हैं ऐसा नियोजन का भी नहीं आज भी मर रहे या भी क्या भी नहीं हो रहा ऐसा नहीं करना पहला गेट में छोड़ना अच्छा पाई करना सब जन को अंदर पानी नहीं सब जन मर को गया हमारे पेशेंट अभी वहाँ पर है एक आज में हमारा चूड़ा कंप्लीट इक नॉर्थ इंडिया वी ఉదయం నుంచి కూడా లైన్ లో వేచి చూస్తున్నటువంటి దృశ్యాలు చూస్తున్నాము అయితే వీళ్ళని ఒక్కసారిగా కంట్రోల్ చేయలేనటువంటి పరిస్థితుల్లో పోలీసులు ఉన్నారని చెప్పుకోవచ్చు అయితే దాదాపు చాలాసార్లు రివ్యూ చేశారు అనేక సందర్భాల్లో దీనిపైన మీటింగ్స్ జరిపారు బట్ ఎందుకు ఇంతలా తొక్కిసలాడి జరిగింది ఒక్కసారిగా అంతమంది రావాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది ఇక్కడ అనే దానిపైన కూడా పూర్తిగా ఎస్పీ కూడా ఇక్కడికి చేరుకొని దాన్ని మానిటరింగ్ చేస్తున్నారు పరిస్థితిని కంట్రోల్లోకి తీసుకొచ్చేదానికి పెద్ద సంఖ్యలో పోలీసులు కూడా ఇక్కడికి చేరుకున్నటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాం అదే తరహాలోనే చాలా మందికి కూడా గాయాలన్నట్టు తెలుస్తోంది బట్ కొంతమందికి ప్రాణపాయ స్థితిలో ఉన్నట్టయితే మాత్రం ఇక్కడ ఉన్నటువంటి భక్తులు చెప్తున్నారు ముఖ్యంగా ఏదైతే కర్ణాటక నుంచి వచ్చినటువంటి భక్తులకి కొంత ఇబ్బందికర పరిస్థితులు ఉన్నట్టయితే చెప్తున్నారు చూడొచ్చు భక్తులు మనము ఇక్కడ చూడొచ్చు కంప్లీట్ గా పోలీసులపై ఫైర్ అవుతున్నటువంటి దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం అయితే ఇవాళ రాత్రికి భక్తులు లైన్ లోకి అనుమతించాల్సి ఉంది అయితే ఉదయం నుంచి కూడా భక్తుల తాకిడి ఎక్కువగా ఉండడంతో ఒక్కసారిగా ఇక్కడికి అనుమతించినటువంటి పరిస్థితి అయితే భక్తుల తాకిడిని ఒక్కసారి కంట్రోల్ చేయలేనటువంటి పరిస్థితుల్లో పోలీసులు కూడా చేతులు తీసినటువంటి నేపథ్యంలోనే కంప్లీట్ గా ఇక్కడ తొక్కిస్లాట్ అనేది జరిగింది చూడొచ్చు చాలా మంది కూడా ఇక్కడ సొమ్మసిల్లి పడిపోయినటువంటి పరిస్థితుల్లో వాళ్ళని కూడా వన్ నాట్ ఎయిట్ ద్వారా హాస్పిటల్ కి తరలించినటువంటి పరిస్థితులు అయితే దీనికి సంబంధించి కూడా ఇప్పటికే టిటిడి అధికారులు ఇక్కడికి చేరుకున్నారు దాంతో పాటు కూడా పోలీస్ ఉన్నతాధికారులు కూడా ఇక్కడికి చేరుకున్నటువంటి నేపథ్యంలోనే అసలు ఏ క్షణాన ఏం జరుగుతుందో తెలియనటువంటి పరిస్థితులు అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంది చాలా మంది భక్తుల్ని కూడా ఇక్కడికి తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఏం జరిగిందా ఎన్ని గంటలకు వచ్చారు క్యూలో సార్ మేము ఐదు గంటలకు వచ్చాం సార్ ఐదు గంటలకు వచ్చాము అక్కడ కూర్చో ఉన్నాము ఇక్కడ గేట్లు దోసేసారు వాళ్ళు దోసేసారు ఆ నెట్టి ముందుకు నెట్టింది తప్ప ఆ ముందుకు వచ్చిన వాళ్ళు అందరూ వచ్చి పడిపోయేశారు మనుషుల మీద మా ఊపిరాడ మా ఊపిరాడక మేము వెనక్కి వెళ్ళిపోయాం వెనక్కి వెళ్ళిపోయాం ఎక్కడ ఒక సార్ సారు సార్ సారు అట్లా మాట్లాడొచ్చు సార్

ఎంత మంది చనిపోయారు ఎంత మంది చనిపోయారు ఎంత మంది ఇలాన సిస్టం పెట్టారి ఇలానా మా మమ్మీకి నాకు లెక్కలు ఏడుకొచ్చేసి మమ్మీకి ఏమైనా అయ్యంటే ఈ సిస్టం అసలు మనిషి ఉంది ఏడు కట్టేయండి సార్ చాలా మంది భక్తులకి సిపిఆర్ చేసినటువంటి సందర్భాలు ఇక్కడ భక్తులు నేరుగా వీడియో తీసే వాళ్ళ దగ్గర ఎవిడెన్స్ గా పెట్టుకున్నారు కాకపోతే ఇలాంటి దుస్థితి ఏర్పడింది చెప్తున్నారు ఒక్కసారిగా పోలీసుల పైన ఫైర్ అవుతున్నటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాము మీరెందుకు మమ్మల్ని వెనక్కి నెట్టివేశారు అంటే బారికేట్ల నుంచి లైన్ లో ఉన్నటువంటి వారు కొంత ముందుకు రాగానే ఆ బారికేట్లని వెనక్కి నెట్టే ప్రయత్నం చేశారు ఈ ప్రయత్నంలోనే వెనక ఉన్నటువంటి వారిపైన ముందున్నటువంటి వారి భక్తులు ఎక్కువ కూడా పడిపోయినటువంటి పరిస్థితి అయితే పడిపోయినటువంటి సందర్భంగానే వెనక ఉన్నటువంటి భక్తులు తీవ్రంగా గాయపడినటువంటి సందర్భం అయితే కనిపిస్తోంది ఈ క్రమంలోనే అక్కడ తొక్కిసలాట జరిగినట్టు మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తోంది సో పోలీసులు కూడా ప్రస్తుతం అక్కడ మానిటరింగ్ చేస్తున్నారు ఏం జరుగుతుందో తెలియనటువంటి పరిస్థితి అయితే ఇక్కడ నెలకొందని చెప్పుకోవచ్చు అయితే దీన్ని కంట్రోల్ చేసేందుకు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి చేరుకుంది అయితే ఇవాళ రాత్రికి అంతా కూడా భక్తుల్ని ఎలా కంట్రోల్ చేస్తారనే దానిపై కూడా ఒక ఉత్కంఠ నెలకొంది ఎందుకంటే ఉదయం ఐదు గంటల సమయంలో ఈ టికెట్లు జారీ చేస్తామని చెప్పి కూడా అటు టిటి ప్రకటించింది అయితే పెద్ద సంఖ్యలో భక్తులు ఒక్కసారిగా రావడము వాళ్ళని కంట్రోల్ చేయలేని పరిస్థితుల్లో ఇక్కడ ఉందని చెప్పుకోవచ్చు చూడొచ్చు వన్ నాట్ ఎయిట్ వాహనాలు అంబులెన్సులు ఇక్కడికి వస్తూనే ఉన్నాయి చాలా మంది పేషెంట్ కూడా కొంత సినటువంటి పరిస్థితి వాళ్ళంతా కూడా హాస్పిటల్కి తరలిసినటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాము అయితే ఈ పరిస్థితులు ముందుగానే పోలీసులు కానీ అటు టీటీడీ కానీ ఉండాల్సి ఉంది ఎందుకంటే గతంలో జరిగినటువంటి అనుభవాలను దృష్టిలో ఉంచుకొని వాళ్ళంతా కూడా కొంత కంట్రోల్ చేసేటువంటి ప్రయత్నం ఉంది అయితే చాలా మంది కూడా నిర్లక్ష్యంగా వ్యవహరించారనేటువంటి మాటలు చూపినాం భక్తులు ప్రతి ప్రాంతంలో కూడా వాళ్ళని విమర్శిస్తున్నారు చూడొచ్చు ఇంకొక పేషెంట్ ని కూడా అంబులెన్స్ లోకి తరలిస్తున్నటువంటి పరిస్థితులు అయితే ఆమె పూర్తిగా కొంత సమ్మసిల్లి పడిపోయినటువంటి దృశ్యాలు చూస్తున్నాం ఇలాంటి పేషెంట్లు అనేక మంది కూడా ఇక్కడ కనిపిస్తున్నారు వాళ్ళంతా కూడా వన్ నాట్ ఎయిట్ వాహనంలో తరలిస్తున్నారు అయితే వీళ్ళు కొంత కాన్షియస్ లో ఉన్నారు కానీ ఇప్పటి వరకు తరలిస్తున్నటువంటి వారు చాలా వరకు కూడా ఇబ్బందులు ఎదుర్కొన్నారు వాళ్ళు కాన్షియస్ లో లేరు అసలు కంప్లీట్ గా వాళ్ళని రుయా హాస్పిటల్ తరలించారు కాబట్టి వాళ్ళ సిచ్యువేషన్స్ ఎలా ఉందో కూడా ప్రస్తుతం తెలియనటువంటి పరిస్థితి మనం కొన్ని విజువల్స్ అయితే చూడొచ్చు చాలా మందిని కూడా సిపిఆర్ చేశారు సిపిఆర్ చేసి తరలించారు నేర్పలే ప్రస్తుతం వాళ్ళ పరిస్థితి ఏ రకంగా ఉందో కూడా తెలియనటువంటి పరిస్థితి చాలా మంది భక్తుల్ని వన్ నాట్ ఎయిట్ లో తరలిస్తున్నటువంటి దృశ్యాలు అయితే చూస్తున్నాము అయితే ఈ ఒక్క పరిస్థితుల్ని కంట్రోల్ చేసేందుకు భారీ ఎత్తున పోలీసులు అయితే చేరుకున్నారు బట్ ఇక్కడ అనుక్షణం ఏం జరుగుతుందో తెలియనిటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతం తిరుపతి బైరాగి పట్టణం వద్ద వైకుంఠ ఏకాదశి టోకన్ల జారీ కేంద్రాల వద్ద నెలకొన్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం